నీట్గా చేద్దాం. Good morning aspirants. ఈరోజు ఏపీపీఎస్సి, అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్, నెక్స్ట్ డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటువంటి స్టూడెంట్స్కి సంబంధించి ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి టాపిక్ మీ ముందు తీసుకొస్తున్నా. ఇది భారతదేశంలో జరిగినటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఎమర్జెన్సీ పీరియడ్స్ ప్రొవిజన్స్ ఎలా యూజ్ చేయాలి, సో అత్యవసర అధికారాలు అంటే ఏమి, ఆర్టికల్ 352 అనగానేమి, ఆర్టికల్ 356 అనగానేమి, ఆర్టికల్ 360 అనగానేమి. సో ఇండియన్ కాన్స్టిట్యూషన్లో మనం అబ్జర్వ్ చేసుకున్నట్లయితే పూర్తిగా 22 భాగాలు, సో సబ్ టాపిక్స్తో కలిపి సబ్ పార్ట్స్తో పాటు 25 పార్ట్స్ ఉన్నాయని మనకు తెలుసు. ఈరోజు భారతదేశంలో అత్యవసర అధికారాలు, సో అత్యవసర అధికారాలు ఎమర్జెన్సీ ప్రొవిజన్స్ సంబంధించి డిస్కస్ చేస్తున్నాం. భారత రాజ్యాంగంలో ఇది ఎక్కడుంది అంటే 18వ భాగంలో. Very very important. So very important bit, especially police constable prelims వాళ్ళకి ఖచ్చితంగా ఇలాంటి బిట్ వేస్తారు. అత్యవసర అధికారాలు రాజ్యాంగంలో ఎన్నో భాగంలో ఉంది అంటే 18వ భాగంలో ఈ ప్రొవిజన్స్ ఉన్నాయని మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా అత్యవసర అధికారాలు ఎన్ని రకాలు అని మనం చూసుకున్నట్లయితే అత్యవసర అధికారాలు 3 రకాలు. జాతీయ అత్యవసరాలు ఆర్టికల్ 352 నుంచి 355 వరకు డిస్కస్ చేస్తుంది అనమాట. అదేవిధంగా సెకండ్ది రాజ్యాంగ అత్యవసర అధికారాలు, నెక్స్ట్ థర్డ్ వన్ ఆర్థిక అత్యవసరాలు. సో ఈ భారతదేశంలో ఈ 3 రకాలటువంటి ఎమర్జెన్సీస్ ఉన్నాయని, ప్రొవిజన్స్ ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలి. సో ఇది కూడా ఇంపార్టెంట్. జాతీయ అత్యవసరాలు, రాజ్యాంగ అత్యవసరాలు, ఆర్థిక అత్యవసరాలు ఉన్నాయి. సో మొదటిసారి మనం దీన్ని గమనించినట్లయితే జాతీయ అత్యవసరం అనగానేమి అని చూసుకున్నట్లయితే ఏదైనా ఒక దేశంలో అంతర్గతంగా కానీ బహిర్గతంగా కానీ దాడులు జరిగినప్పుడు ఈ ఎమర్జెన్సీని ఉపయోగిస్తారు. అంటే కొన్ని రాష్ట్రాల మధ్య, రాష్ట్రాల రాష్ట్రాల మధ్య కావచ్చు, ఒక దేశం ఇంకొక దేశం మీద కావచ్చు. ఎగ్జాంపుల్ చైనా ఇండియా మీద, పాకిస్తాన్ ఇండియా మీద, బంగ్లాదేశ్ ఇండియా మీద, లేదా ఇండియా బంగ్లాదేశ్ మీద, ఇండియా పాకిస్తాన్ మీద, ఇండియా చైనా మీద దాడులు జరిగినప్పుడు ఆర్టికల్ 352ని భారతదేశ పార్లమెంట్ లేదా రాష్ట్రపతి ఆమోదం తెలుపుతారు. సో సార్, ఈ ఎమర్జెన్సీని ఎవరు ప్రకటిస్తారు సార్ అంటే ఈ ఎమర్జెన్సీని భారతదేశపు రాష్ట్రపతి ప్రకటిస్తారు. ఎవరు సలహా మేరకు సార్ అంటే క్యాబినెట్ సలహా మేరకు, క్యాబినెట్ సలహా మేరకు ప్రకటిస్తారు. అంటే ఒకప్పుడు కొన్ని సందర్భాలలో రాష్ట్రపతి అనేవాడు తన సొంత నిర్ణయాల మీద కాకుండా ప్రధానమంత్రి ప్రధానమంత్రి నిర్ణయం మేరకే తీసుకునేవారు. కానీ 1978 44వ రాజ్యాంగ సవరణ ద్వారా, అంటే మొరార్జీ దేశాయ్ ఈ రాజ్యాంగ సవరణ చేశారు. ఈ సవరణ ద్వారా ఏం జరిగిందంటే, ఒక ప్రధానమంత్రి రాష్ట్రపతి చెప్తేనే సరిపోదు, క్యాబినెట్ మంత్రులు కూడా, క్యాబినెట్ మినిస్టర్స్ కూడా లిఖితపూర్వకంగా అందిస్తేనే రాష్ట్రపతి ప్రకటిస్తారు ఎమర్జెన్సీ. నెక్స్ట్ అదేవిధంగా ఈ జాతీయ అత్యవసరాలు ఇప్పటి వరకు భారతదేశంలో ఎన్ని జరిగాయి అంటే ఇప్పటి వరకు 3 సార్లు జరిగాయి అన్నమాట. 1962 నుండి 68 వరకు యుద్ధ సమయంలో జరిగింది. 71, 78 ఆల్రెడీ ఎమర్జెన్సీ ప్రకటించిన వెంటనే ఈ 71, 78 మధ్యలో 75లో మేడం ఇందిరాగాంధీ ఎన్నిక చెల్లదని రాయ్బరేలీలో ఆమె పోటీ చేసి ఎన్నిక చెల్లదని తీర్పు వచ్చినప్పుడు, అలహాబాద్ కోర్టు తీర్పు ఇచ్చినప్పుడు ఆమె 1975లో ఎమర్జెన్సీని ప్రకటించడం జరిగింది. సో ఈ విధంగా భారతదేశంలో ఈ జాతీయ అత్యవసరాలు ఇప్పటి వరకు 3 సార్లు జరిగిందని గుర్తుపెట్టుకోండి. చాలా మోస్ట్ ఇంపార్టెంట్. జాతీయ అత్యవసరాలు ఆర్టికల్ 352ని భారతదేశంలో ఇప్పటివరకు 3 సార్లు ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ రాజ్యాంగ అత్యవసరాలు ఆర్టికల్ 356. సో ఏదైనా ఒక రాష్ట్రంలో రాజ్యాంగాన్ని ఉల్లంఘించి రాజ్యాంగానికి వ్యతిరేకంగా, సో అగెనెస్ట్ టు కాన్స్టిట్యూషన్ పరిపాలన జరుగుతుంటే అలాంటి సమయంలో ఈ రాజ్యాంగ అత్యవసరాన్ని ఉపయోగిస్తారు. సో దీనికి సంబంధించి ఏం ప్రొవిజన్స్ ఉన్నాయో ఒకసారి చూద్దాం. నెక్స్ట్ చివరిగా ఆర్థిక అత్యవసరాలు. భారతదేశం ఇంతవరకు ఇలాంటి ఎమర్జెన్సీనే రాలేదు. సో ఆర్థికంగా తినడానికి తిండి లేకపోయినా, దేశం మొత్తం ఆర్థిక ఇబ్బందుల్లో పేదరికంలో పడిపోయిన సమయంలో ఇలాంటి ఎమర్జెన్సీ ప్రకటిస్తారు. ఇలాంటి సమయంలో దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎంప్లాయీ కావచ్చు, ప్రతి ఒక్క పొలిటీషియన్స్ కావచ్చు, ఈవెన్ ప్రధానమంత్రి కూడా, మినిస్టర్స్ కూడా, సీఎంస్కి, గవర్నర్స్ అందరు కూడా జీతభత్యాలను కట్ చేయొచ్చు. ఒక రాష్ట్రపతికి తప్ప మిగతా అందరి జీతభత్యాలు ఈ సమయంలో కట్ చేసే అధికారం ఉందన్నమాట. సో ఇప్పుడు మన ప్రొవిజన్స్ 352ని 356ని జాతీయ అత్యవసరం, రాజ్యాంగ అత్యవసరం మధ్య ఉన్నటువంటి డిఫరెన్సెస్ చూస్తే ఈ టాపిక్ కంప్లీట్ అవుతుంది. సో ఇందులో ముఖ్యంగా ఫస్ట్ రాజ్యాంగ అత్యవసరం, ఫస్ట్ జాతీయ అత్యవసరం చూద్దాం. ఆర్టికల్ 352. ఈ 352కి సంబంధించి రాజ్యసభ కానీ లోక్సభ లేనప్పుడు, ఎలాంటి సమావేశాలు లేదు, పార్లమెంట్ సమావేశాలు లేదు. ఈ సందర్భంలో రాష్ట్రపతి యుద్ధము దేశానికి తప్పనిసరైన పరిస్థితిలో రాష్ట్రపతి ఏం చేస్తాడు? యుద్ధాన్ని ప్రకటిస్తాడు. యుద్ధం ప్రకటించిన తర్వాత యుద్ధం జరుగుతుంటుంది. ఈ సందర్భంలో కొన్ని రోజుల తర్వాత మనం పార్లమెంటు ప్రతి 3 నెలలకు ఒకసారి, సంవత్సరంలో సుమారు ఇంచుమించుగా 6 నెలల్లో, ఒక సంవత్సరంలో ప్రతి 6 నెలలకు ఒకసారి ఖచ్చితంగా పార్లమెంట్ అనేది అసెంబ్లీ అవ్వాలన్నమాట. సో ఈ సందర్భంలో పార్లమెంటు సమావేశాలు అటెండ్ అయినప్పుడు 30 రోజుల్లోపే, పార్లమెంట్ సమావేశాలు స్టార్ట్ అయిన 30 రోజుల్లోపే పార్లమెంట్లో అంటే లోక్సభ కానీ రాజ్యసభ కానీ విడివిడిగా, సో ఇండివిజువల్లీ 2/3 మెజారిటీ రావాలి. అంటే యుద్ధం ఖచ్చితంగా ఉండాలి, రాష్ట్రపతి గారు చెప్పినటువంటి నిర్ణయం కరెక్టే అని both assemblies like Rajya Sabha and Lok Sabha 2/3 majority, 2/3 వంతు మెజారిటీతో, అంటే అక్కడ హాజరైనటువంటి ప్రజల ఎంపీస్లలో 2/3 మెంబర్స్తో ఈ ఆమోదం అనేది అవసరం. ఈ ఆమోదం అవసరం తర్వాత సార్ ఎమర్జెన్సీ పెట్టిన తర్వాత ఎన్ని రోజులు ఉండొచ్చు అంటే దానికి గరిష్ట పరిమితి లేదు, గరిష్ట పరిమితి లేదు. ఎన్ని సంవత్సరాలైనా, ఎన్ని 10 సంవత్సరాలైనా, 20 సంవత్సరాలైనా, 5 ఇయర్స్ అయినా, 1 ఇయర్ అయినా, 2 ఇయర్స్ అయినా ఉండొచ్చు, గరిష్ట పరిమితి లేదు. సార్ యుద్ధం జరుగుతుంది, యుద్ధం చాలు అనుకుంటే ఏం చేయాలంటే జస్ట్ రాష్ట్రపతి ఒక మాట ద్వారా లేదా రాష్ట్రపతి ఒక శాసనం ద్వారా ఈ ఎమర్జెన్సీ అనేది కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ సార్ ఒకసారి ఇక్కడ టాపిక్ ఆలోచిద్దాం. ప్రజెంట్ లోక్సభ లేదు, లోక్సభ కంప్లీట్గా రద్దు అయిపోయింది, లోక్సభ లేదు, ప్రధానమంత్రి లేడు దేశానికి, కేవలం రాజ్యసభ మాత్రమే ఉంది. అలాంటి సందర్భంలో 2/3 మెజారిటీ రెండు సభలకు ఎలా వస్తుంది అన్నట్లయితే లోక్సభ లేకపోయినా పర్వాలేదు, రాజ్యసభ 2/3 మెజారిటీ ఆమోదం తెలిపితే యుద్ధం కొనసాగుతుంది. ఎప్పుడైతే లోక్సభ ఏర్పడుతుందో, లోక్సభ ఫామ్ అవుతుందో వెంటనే వాళ్ళు కూడా 30 రోజుల లోపు, దీనిని ఆమోదం తెలపాలి, ఆమోదం తెలపాలి. ఇది గరిష్ట పరిమితి అంటే లేదు, ప్రతి 6 నెలలకు ఒకసారి పెంచుకుంటూ వెళ్ళచ్చు. ఒకసారి ఎమర్జెన్సీ పెట్టారంటే 6 months, next 6 months, next 6 months అలా పొడిగించుకుంటూ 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 చెప్పినట్టు ఎన్ని సంవత్సరాలైనా వెళ్ళొచ్చు. వద్దు అనుకుంటే రాష్ట్రపతి మాట ద్వారా ఈ జాతీయ అత్యవసర అధికారాన్ని కంప్లీట్ చేయొచ్చు, అంటే రిమూవ్ చేయొచ్చు. ఇది జాతీయ అత్యవసరాలకు సంబంధించినటువంటి టాపిక్.
నెక్స్ట్ సెకండ్ది రాజ్యాంగ అత్యవసరం, సో కాన్స్టిట్యూషనల్ ఎమర్జెన్సీ. సో ఈ కాన్స్టిట్యూషనల్ ఎమర్జెన్సీ గురించి అబ్జర్వ్ చేసుకున్నట్టయితే చాలా ఇంపార్టెంట్ ఇది. ఇది 2 నెలల్లో జనరల్ మెజారిటీ, సాధారణ మెజారిటీ అంటే హాజరైనటువంటి వారిలో సగం కన్నా ఎక్కువ మంది యాక్సెప్ట్ చేస్తే ఈ అధికరణ రాజ్యాంగ అత్యవసరము అనేది ఫామ్ అవుతుంది. ఇది ఒకసారి ఏ రాష్ట్రంలోనైనా కానీ అంతర్గతంగా గొడవలు కానీ లైక్ ఏమైనా అల్లర్లు జరిగినప్పుడు రాష్ట్రపతి గవర్నర్ చెప్పి రాజ్యాంగ ఉల్లంఘన జరిగే విధంగా పరిపాలన జరుగుతుంది, సో రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ జరుగుతుందని దీనిని ప్రయోగించవచ్చు. సార్ ఇది ఎన్ని నెలల వరకు జరుగుతుంది సార్ అంటే ఇది కూడా 6 మంత్స్ వరకు తన పీరియడ్ ఉంటుంది. సో ఇలా పెంచుకుంటూ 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 ఎంత కాలమైనా వెళ్ళడానికి వీలు లేదు. ఇక్కడేమో ఎన్ని సంవత్సరాలైనా పొడిగించుకుంటూ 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 ఆమోదంతో వెళ్తూనే ఉండొచ్చు, గరిష్ట పరిమితి లేదు, ఎన్ని సంవత్సరాలైనా చేసుకోవచ్చు జాతీయ అత్యవసర పరిస్థితులు. దేశంలో ఏ భాగంలోనైనా ఏ రాష్ట్రంలోనైనా కేంద్రపాలిత ప్రాంతాలు ఎక్కడైనా దీన్ని ప్రయోగించవచ్చు. ఇక్కడ పరిస్థితి ఏమంటే ఈ విధంగా పెంచుకుంటూ వెళ్ళడానికి లేదు. ఇక్కడ కేవలం 6 నెలలు, నెక్స్ట్ 6 నెలలు పెంచుకుంటూ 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 వెళ్తే మహా అయితే అక్కడ రాజ్యాంగం ప్రకారం మనకు గరిష్ట పరిమితి 3 సంవత్సరాలు. 3 సంవత్సరాలకు మించి ఆ రాష్ట్రంలో రాజ్యాంగ ఉల్లంఘన లేదంటే రాజ్యాంగ అత్యవసర అధికారాన్ని ప్రయోగించడానికి వీలు లేదు. ఎందుకు ఒకసారి వీలు లేదు అంటే రాజ్యాంగం డైరెక్ట్గా మెన్షన్ చేస్తారు, గరిష్ట పరిమితి 3 సంవత్సరాలకు మించినటువంటి చేయకూడదని. ఒకవేళ ఇంకా చేయాలి, ఆ రాష్ట్రంలో ఇంకా పరిపాలన సరిగ్గా లేదు అన్నప్పుడు ఖచ్చితంగా రాజ్యాంగ సవరణ చేసి రాజ్యాంగాన్ని అమెండ్మెంట్ చేసి రాజ్యాంగాన్ని సవరించి మళ్ళీ పొడిగించవచ్చు. అదొక పాయింట్ ఉంది. సో గరిష్ట పరిమితి ఏమో 3 సంవత్సరాలు, కానీ నువ్వు పొడిగించాలనుకుంటే రాజ్యాంగాన్ని సవరించాలి, కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ చేసిన తర్వాతనే నువ్వు మళ్ళీ కొనసాగించాలి. నెక్స్ట్ లాస్ట్ పాయింట్, ఈ ఏదైనా 356 356 ఆర్టికల్ని ఏదైనా ఒక స్టేట్లో నువ్వు పెట్టావనుకో, 1 ఇయర్కి మించి, ఒక సంవత్సరానికి మించి నువ్వు అదే రాష్ట్రంలో అదే ప్లేస్లో మళ్ళీ నువ్వు కొనసాగిస్తున్నావు అంటే అక్కడ 2 విషయాలు ఉంటేనే కొనసాగించాలి. One is Election Commission of India. Election Commission of India అనేది భారతదేశంలో మేము ఆ ప్రాంతంలో మేము ఎలక్షన్స్ పెట్టుకోలేము, మా వల్ల కాదు అని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్పాలి. దీంతోపాటు ఖచ్చితంగా ఏ రాష్ట్రంలో ప్రయోగించినా ఆ సందర్భంలో దేశం మొత్తం మీద, ఫర్ ఎగ్జాంపుల్ దేశం మొత్తం ఈ రాష్ట్రంలో ఫర్ ఎగ్జాంపుల్ ఒడిశా అనే రాష్ట్రంలో ఎమర్జెన్సీ పెట్టారు. ఈ ఒడిశా రాష్ట్రంలో ఎమర్జెన్సీ ఈ కాన్స్టిట్యూషనల్ ఎమర్జెన్సీ పెడితే ఇక్కడ Election Commission of ECI, Election Commission of India election పెట్టుకోలేమని చెప్పాలి. రెండో పాయింట్, దేశంలో ఎక్కడైనా ఏ రాష్ట్రంలోనైనా ఏ ప్రాంతంలోనైనా ఎక్కడైనా కానీ నేషనల్ ఎమర్జెన్సీ ఉండాలి. ఈ రెండు ఉన్నట్లయితే దేశంలో ఎక్కడైనా నేషనల్ ఎమర్జెన్సీ ఉండాలి, plus Election Commission of India ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్రంలో ఎలక్షన్ పెట్టుకోలేమని చెప్తే, ఈ రెండు స్టేట్మెంట్స్ కానీ ఉన్నట్లయితేనే నువ్వు ఒక సంవత్సరానికి మించి పొడిగించుకోవచ్చు. మనం చెప్పాను 3 years అని. ఈ 3 years వరకు నువ్వు వెళ్ళాలంటే 1 year తర్వాత వెంటనే నీకు సెకండ్ ఇయర్కి నేను రెండు పాయింట్స్ అడుగుతాను అనమాట. వన్ is దేశంలో ఎక్కడైనా ఎమర్జెన్సీ ఉందా? ఉంది. నెక్స్ట్ పాయింట్ ఏమి? ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ మేము పెట్టుకోలేమంటున్నారా? ఎస్. ఈ రెండు స్టేట్మెంట్ కరెక్ట్గా ఉంటేనే నువ్వు ఆ 1 year తర్వాత నువ్వు అడిషనల్గా సెకండ్ ఇయర్ కొనసాగించాలి, తర్వాత థర్డ్ ఇయర్, అలా పెంచుకుంటూ 3 సంవత్సరాల వరకు వెళ్ళిన తర్వాత గరిష్టంగా మళ్ళీ రాజ్యాంగం సవరించి మళ్ళీ చేయాలన్నమాట. యాక్చువల్గా ఒక సంవత్సరానికి మించి ఉండాలి, తర్వాత ఒక సంవత్సరానికి మించి రాజ్యాంగ అత్యవసరం జరగాలంటే 1978 44th amendment ద్వారా ఈ రెండు పాయింట్స్ని చేర్చారు. దేశంలో ఎక్కడైనా ఎమర్జెన్సీ ఉండాలి మరియు ఏదైతే రాజ్యాంగ ఉల్లంఘన జరిగిన రాష్ట్రంలో ఎలక్షన్ కమిషన్ మేము ఎగ్జామ్ అక్కడ ఎలక్షన్స్ పెట్టుకోలేము అని చెప్పినట్లయితే తప్ప ఇంకా పొడిగించకూడదని 1978 44th amendment ద్వారా దీనిని చేర్చడం జరిగింది. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి ఇది. ఇక్కడ జాతీయ అత్యవసరంలో ఇంకొక చిన్న పాయింట్, అప్పటి వరకు జాతీయ అత్యవసర అధికారంలో అల్లకొల్లోలం అనే ఒక ఓటు ఉంది రాజ్యాంగంలో, అల్లకొల్లోలం. సో ఆ ఓటుని రిమూవ్ చేసి 1978లో 44th amendment ద్వారా సాయుధ తిరుగుబాటు అనే ఓటుని చేర్చడం జరిగింది. కేవలం రాజ్యాంగము అత్యవసర అధికారాలు రాజ్యాంగ అత్యవసరాలు అంతర్గతంగా జరగచ్చు, బహిర్గతంగా జరగచ్చు. కానీ 352ను ప్రయోగించాలంటే బహిర్గతంగా జరిగితే మాత్రమే ప్రయోగిస్తారు తప్ప అంతర్గతంగా జరిగితే ఇది మ్యాక్సిమం 352ని ప్రయోగించరు. సో ఈ టాపిక్ మీకు అందరికీ అర్థమైంది అనుకుంటాను. ఇది జాతీయ అత్యవసరాలకు సంబంధించినటువంటి టాపిక్. ముఖ్యంగా 352కి 356కి మధ్య ఉన్నటువంటి డిఫరెన్సెస్ని నేను క్లియర్ చేశాను. సో అందరికీ thank you.